ఇవి కంఠరోగాలు మొత్తం మీద ఇవన్నీ కలిపి. అందుకని ఈ కంఠరోగం నీకు అలా వచ్చింది గురుధిక్కారం పురాణ వేదనింద చేయటం వల్ల అన్నాడు. అయితే ఇక నాకు ఈ రోగం పోదా, నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందేనా అన్నాడు సుదర్శనుడు. అప్పుడు కంగారు పడకయ్యా, జగన్మాత వాగ్దేవి అనే పేరుతో లోకంలో వెలసింది, నీకు వాక్కునిచ్చిన తల్లి ఆ తల్లే. ఆవిడికి అద్భుతమైన బీజం ఒకటి ఉన్నది, అది వమ్మనే బీజం. దీనిని ముమ్మారు ఉచ్చరించి ఈ వాగ్దేవి మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు శుక్రవారం మొదలుపెట్టి వరుసగా నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ఎప్పుడు మొదలుపెట్టినా శుక్రవారం మొదలుపెట్టాలి. దీనికి తారాబలం కూడా అక్కర్లా, వారంతో వర్జ్యంతో సంబంధంలా. ఒక నలభై ఒక్క రోజులు ఏకధాటిగా ఈ మంత్రం చెయ్యి. ప్రతిదినము తులసీ దళాలతో నీటిని కాసేపు నానబెట్టు. అంటే కొంచెం ఇంకా తేలిగ్గా చెప్పాలంటే ఒక నాలుగైదు చెంచాల నీరు ఒక పంచపాత్రలో పోసుకుని అందులో బాగా తులసి దళాలు వేసి, ఈ తులసి దళాలు కాసేపు నాకు నానిపోతాయి అందులో. ఆ తర్వాత ఆ తులసి రసం అందులో పిండు, దాని మీద చెయ్యి పెట్టు. ఓం వం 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 వాగ్దేవ్యై నమః ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు రోజు వెయ్యి సార్లు జపం చెయ్యి. లోపల లోపలే, పైకి చేయక్కర్లే. ఏం చేతంటే అసలు గొంతు నొప్పి పెడుతూ ఉంటే పైకి ఏం చేస్తాడు, లోపల లోపల కొనుక్కుంటూ చెయ్యి. జపం అయిపోగానే ఈ చెయ్యి తీసేసి ఈ రసం తాగి. ఒక్కొక్కప్పుడు కాసేపు చెయ్యి పెట్టాక ఈ చెయ్యి లాగుతుంది కొంతమందికి పాపం. వెయ్యి జపం అయ్యేదాకా చెయ్యి దాని మీద పెట్టాలంటే ఇబ్బంది. పదకొండు సార్లు జపం అయ్యేదాకా చెయ్యి పెడితే చాలు అలాంటి వారికి. ఈ మంత్రం ఓ పదకొండు సార్లు చేసేదాకా ఆ పంచపాత్రమే చెయ్యి పెట్టి ఆ తర్వాత తీసేసి ఈ తులసి నీళ్లు కలిపిన రసం తాగేస్తే నలభై ఒక్క రోజులలో ఈ కంఠ సంబంధమైన వ్రణం పుండు తొలగి గుటక శుభ్రంగా వెడుతుంది. నువ్వు సంపూర్ణంగా గొంతుని వాడగలుగుతావు, ఆరోగ్యవంతుడు అవుతావు అని చెప్పాడు. అప్పుడు ఆ సుదర్శనుడు సూర్యోదయ సమయంలో స్నానం చేసి ఆయన చెప్పినట్టే ఓ పంచపాత్రలో కాస్త నీరు తీసుకుని అందులో ఈ తులసి దళాలు వేసి దాని మీద చెయ్యి పెట్టి ఈ జపం చేశాడు. అతను ఓపికని బట్టి పదకొండు సార్లు వరకు చెయ్యాల ఉంచి ఆ తర్వాత చెయ్యి తీసేసి వెయ్యి సార్లు జపం చేసి అప్పుడు ఆ తులసి ఆకులు అందులో పిండి ఈ నీరు ఆ రసము కలిపి తాగేసేవాడు. సరిగ్గా నలభై ఒకటో రోజు పూర్తి అవడంతో పూర్తిగా కంఠం స్వాధీనంలోకి వచ్చింది. ఏం తిన్నా లోపలికి వెళ్ళేది, మాట హాయిగా స్వచ్ఛంగా వచ్చేది, ఆరోగ్యవంతుడయ్యాడు. అప్పుడు వశిష్ఠుల వారు, ఇదిగో చూశారు కదా, ఈ మహారాజు గారి వంకతో లోకానికి నేను ఈ మంత్రం ఇస్తున్నాను. ఈ కంఠంలో ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా, తరచుగా గొంతు బొంగురుపోతున్నా, దగ్గొస్తున్నా, గుటక దిగకపోయినా, ఇంకేమైనా వాచినా, ఏ ఏ రోగాలు కంఠాలకున్నా ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు అనుష్ఠానం చెయ్యండి చెప్పినట్లుగా. ఆ తర్వాత ఆ తులసి రసం తాగండి, మీకు సంపూర్ణంగా కంఠరోగాలు తొలగుతాయి అన్నాడనమాట. ఓం వం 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 వాగ్దేవ్యై నమః. వం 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 వాగ్దేవి.